फोन किया और फोन के लिए वेट 32 मिनट अंदर के अवकाश सर करें वन बाय वन अंदर के अवकाश हां रिया फोटो दिस पंपिंग में जा सर सर जस्ट 633 ओके लीन अब अंदर में जो है अंदर உதவி <laughs> பொறுப்ப <laughs> ప్రజాస్వామ్య యుద్ధంగా మనకి నచ్చిన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటారు భారత రాజ్యాంగం కల్పించిన వినియోగించుకోవాల్సింది ఓటు అనేది చాలా విలువైనా దేశ సంపద లోపడి విరిగాకుండా ప్రజలకి చెందిన దేశానికి మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎండిపోవడానికి భారత రాజ్యాంగం కల్పించిన అద్భుతమైన అవకాశం ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని మన ప్రజాస్వామ్యాన్ని వాళ్ళ తనతో దేశ పునాదులు కూడా మనం మొనిపోయే ప్రభావం అందుకోసం ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగం మన ఆస్తుల్ని మన సంస్థల్ని మన వ్యవస్థలు మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని జరుపుకోవాల్సిందిగా మనందరికీ లౌకికవాదం మన జీవన విధానం లౌకికవాదం మన జీవన విధానం ప్రజాస్వామ్యం మన పురాతనం భారతదేశం ప్రపంచ దేశాల్లో ఇవాళ గొప్పగా కీర్తించబడుతున్నారంటే ప్రపంచ దేశాల్లో ఉన్న అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి మీరు కీర్తించబడుతున్నాను అటువంటి ప్రపంచ దేశాల్లో పేరెంట్ కలిగి ప్రజాస్వామ్య ద్వారా నిలబెట్టుకోవచ్చు ప్రతి ఓటుని ఒక ఇసుకలాగా వాడుకోవాల్సింది